పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజుపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ట్రూ పాయింట్ ఆంగ్ల పత్రికలో ప్రచురించిన కథనంపై జనసేన శ్రేణులు మండిపడుతున్నారు. శుక్రవారం పత్రికా ఎడిటర్పై జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు చేపడుతూ ప్రజలతో మమేకమై చిత్తశుద్ధితో పనిచేస్తున్న ఎమ్మెల్యేపై అసత్య ప్రచారాలు చేస్తే చూస్తూ ఊరుకోమని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి కరటం సాయి, కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, జనసేన గిరిజన నాయకులు శ్రీ రాంపండు బుచ్చిరాజు, టీడీపీ ఎంపీటీసీ నాలిశ్రీను, ఏడు మండలాల జనసేన మండల అధ్యక్షులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరేమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. లక్ష్మణరావు
లేనటువంటి మా యువ నాయకుడు, ఆదివాసీ నాయకుడు, గిరిజనుడైనటువంటి మా young and dynamic leader Chirri Balaraju గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. దీంతో విరమించుకోకపోతే తీవ్రమైన అలజడి సృష్టిస్తామని మీడియా ముఖంగా పాత్రికేయులందరికీ తెలియపరుస్తున్నాం.
మరియు గిరిజన నాయకుడిని. మరి మొన్నటి నుంచి కూడా మా ఎమ్మెల్యే గారి మీద దాదాపు మూడు రోజుల నుంచి అసత్య ప్రచారం చేస్తున్నారు. ఎవరైతే ఈ అసత్య ప్రచారం చేస్తున్నారో వారు ఇంతటితో విరమించకపోతే రేపటి నుంచి మా ఏడు మండలాల్లో కూడా తీవ్రమైన ధర్నాలు మేము చేయడానికి ఆదివాసీల తరపు నుంచి, గిరిజన నాయకుల తరపు నుంచి మేము హెచ్చరిస్తున్నాం. వాళ్ళని వెంటనే పోలీసు వారు ఆ ఎవరైతే ఉన్నారో ఆ మూర్తి నాయుడిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక నుంచి మా ఎమ్మెల్యే గారు ఏదైనా సరే చాలా ఫేస్ టు ఫేస్గా ఉంటారు. ఆయన చేసే మంచి ఈ యొక్క నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధిని.
డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, నియోజకవర్గ అధికారులందరూ కూడా ఇక్కడ క్రైమ్ మీటింగ్ పెడతాం జరిగింది. అలాగే నియోజకవర్గం ఏడు మండలాల నుంచి కూడా జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది రెండే రెండు విషయాలు. సాయి గారు మాట్లాడారు, గిరిజన నాయకులు మాట్లాడారు. ఎంతో మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన చిర్రి బాలరాజు అనతి కాలంలోనే అభివృద్ధి చెందుతూ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి బాటలో నడుపుతున్న వ్యక్తిపై కొంత దుష్ప్రచారం కోసం గత పదిహేను రోజుల క్రితం ఇదే ఈ పేపర్ అతను వ్యక్తి అనేది ట్రూ పాయింట్ అనే పేపర్ వ్యక్తి ఒక ఫోన్ కాల్ ద్వారా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ డిమాండ్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయానికి ఫోన్ చేయడం జరిగింది. అతని ఫోన్ నెంబర్స్ ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. అలాగా కంటిన్యూ అతను పది రోజులు బ్లాక్మెయిల్గా బెదిరించి నీకు చేతనైంది చేసుకోమని చెప్పి ఆఫీస్ నుంచి అన్న తర్వాత ఇక్కడి నుంచి రెస్పాన్స్ లేనప్పుడు ఇలాంటి అవాంఛ నిరా నిరాధారమైన ఆధార ఆధారాలన్నీ కూడా అతను ఉన్నవి లేని అసత్య ప్రచారాలన్నీ కూడా ఒక కథనాల కింద అదో సీరియల్ కింద రాసుకుంటూ వస్తున్నాడు. ఫస్ట్ రోజును చూసాం, ఇదేదో సోషల్ మీడియాలో పేపర్ అని చెప్పేసి అన్నారు. ఎనిమిది ఎనిమిది మంది ఎమ్మెల్యేల మీద రాశాడు, ఎనిమిది మంది ఎమ్మెల్యేల మీద. ఇలాగ రాష్ట్ర ఇతను వదిలేస్తే కనుక రాష్ట్రం మొత్తంలో రాజకీయ వ్యవస్థని భ్రష్టుపరిచే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాలన్నిటి విషయాల గురించి మాకు అనవసరమైన విషయం. ఒక పోలవరం నీతివంతమైన పరిపాలన చేయాలని చెప్పి మేము సిద్ధంగా ఉన్నాం. మా ఎమ్మెల్యే మీద బురద జల్లాడు కాబట్టి ఇతన్ని ఇతని సంగతి ఏంటో లీగల్గా ఇటు చట్టపరంగా కూడా తేల్చేదాకా ఇదే జీలిమిల్లి స్టేషన్కి అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చేదాకా కూడా మా కార్యాచరణ ఆగదు. ఏడు మండలాల్లో రేపు ఒక్కరోజు సమయం ఇస్తున్నాం. అధికారులకు కానీ వీళ్ళందరికీ కూడా మేము దయించి సహకరించండి, అతని మీద చర్య తీసుకోవాల్సిన కోరుతున్నాం. లేని పక్షాన నెక్స్ట్ ఆల్టర్నేటివ్ కార్యక్రమం అనేది ఎన్డీఏ కూటమి నుంచి జనసేన పార్టీ నుంచి కూడా ఏడు మండలాల నుంచి కార్యకర్తలతోటి నెక్స్ట్ కార్యక్రమం అనేది కార్యాచరణ చేపడతాం. ఇలాంటి అవాస్తవాలు రాయకుండా మళ్ళీ ఏ ఎలాంటి ఏ తప్పు సోషల్ మీడియాలో జరగకుండా ఉండేలాగా కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుతూ దయించి పాత్రికేయ మిత్రులందరూ కూడా వాస్తవాలను రాసి అభివృద్ధి మీద దృష్టి పెట్టించి మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చిన ఏడు మండలాల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఫర్దర్ కార్యక్రమం మనకి కార్యాచరణ ఉండి రేపు ఒక్కరోజుకి మన వాళ్ళు ఎవరి మండలాల్లో వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టండి. ప్రెస్ మీట్లు పెట్టి మీ సంఘీభావం అనేది తెలియపరిచి అతని మీద చర్య తీసుకునేలాగా క్యాడర్ అంతా చేయాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.